హాయ్ ఫ్రెండ్స్, నా నేను ఆంధ్ర యూనివర్సిటీలో చదువుకుంటున్నాను. ఇప్పుడు జరుగుతున్న A P D S C రెండు వేల ఇరవై ఇరవై ఐదులో స్కూల్ అసిస్టెంట్ తెలుగులో నాకు ఎనభై ఏడు పాయింట్ అరవై ఆరు మార్క్స్ వచ్చాయి. తెలుగు టీజీటీలో ఎనభై మూడు పాయింట్ ఏడు మూడు మార్క్స్ వచ్చాయి. ఇది నా రూమ్. మీకు నా రూమ్ చూపించాలనుకుని ఈ వీడియో చేశాను. ఎందుకంటే నేను ఒక సాధారణ విద్యార్థిని, పెద్దగా ఎటువంటి అకాడమీల కోచింగ్ ఏం తీసుకోలేదు, ఎక్కడ ప్రత్యక్షంగా కోచింగ్ ఏం తీసుకోలేదు, ఎక్కడ ఎగ్జామ్స్ ఏమి రాయలేదు. సొంతంగా ప్రిపేర్ అయ్యాను. ఒక యాప్ యాప్ సహాయంతో కొంచెం మంచిగా ప్రిపేర్ అయ్యాను. ఆ యాప్ వివరాలన్నీ మీకు తర్వాత చెప్తాను. కానీ ప్రస్తుతం నేను మంచి మార్క్స్ సాధించడానికి, చక్కటి ప్రిపరేషన్ చేయడానికి తీసుకున్న నిర్ణయాలు ఇవన్నీ మీకు చెప్తే మీ ప్రిపరేషన్కి ఉపయోగపడతాయని నేను అనుకుంటున్నాను. చూశారుగా, నా రూమ్లో నాకు రాని, నాకు కష్టమైన ప్రతి టాపిక్ని నేను నా రూమ్లో చక్కగా రాసుకుని ఉంచుకున్నాను. ఎందుకంటే కనీసం వారానికి ఒకసారైనా వాటిని చూస్తూ ఉంటే నాకు అవి స్ట్రైక్ అయ్యి నేను చక్కగా బిట్ బిట్ ఫ్రేమింగ్ని చేసుకోగలను, చక్కగా ఆ బిట్స్కి ఆన్సర్ చేయగలను అన్న నమ్మకంతో కష్టమైన ప్రతి టాపిక్ని నేను నా రూమ్ వాల్స్ మీద రాసుకున్నాను చక్కగా. దానివల్ల రాసినప్పుడు కొంచెం ఇబ్బంది కలిగింది, కానీ తర్వాత తర్వాత ఎగ్జామ్ దగ్గరికి వచ్చేటప్పటికి ఈ ట్రిప్స్ ఈ ట్రిక్స్ అనేవి నాకు చాలా ఉపయోగపడ్డాయి. నేను అందరు ఎవరి దగ్గర కోచింగ్ తీసుకొని కానీ లేదంటే రాత్రి పగలు చదివి కానీ ఏం చేయలేదు. రోజు కనీసం ఒక ఆరు గంటలు ప్రిపరేషన్ చేశాను. ఆ తర్వాత చక్కని బుక్స్ అన్నీ చదివాను. ఏ నేనైతే తెలుగు సబ్జెక్ట్లో ఇవన్నీ చేశాను. తర్వాత సైకాలజీ, మెథడాలజీ, పర్స్పెక్టివ్లో నేను చక్కగా మార్కులు తెచ్చుకున్నాను. రెండు వేల ఇరవై రెండు ఏపీ టెట్లో వన్ థర్టీ త్రీ మార్క్స్తో టాపర్గా నిలిచాను. ఇప్పుడు కూడా స్కూల్ అసిస్టెంట్ శ్రీకాకుళం డిస్టిక్ ఎనభై ఏడు పాయింట్ అరవై ఆరు మార్కులతో మంచి మార్క్స్ సాధించాను. టీజీటీలో ఎనభై ఎనభై మూడు పాయింట్ ఏడు మూడు మార్కులతో టీజీటీలో కూడా టాప్గా ఉన్నాను. అంటే అర్థం చేసుకోండి, మనము ఏదైనా ప్రిపేర్ అవ్వాలనుకుంటే చక్కగా టైం తీసుకొని కొంచెం ప్లాన్ చేసుకొని దానికి తగ్గ మెటీరియల్ సేకరించుకొని మెల్లమెల్లగా స్టార్ట్ చేస్తే చాలు. ఎగ్జామ్ దగ్గరికి వచ్చేటప్పటికి ఆటోమేటిక్గా స్పీడ్ పెంచి ప్రిపరేషన్ కంప్లీట్ చేయొచ్చు. నేను ఎక్కువగా రోజు ఒక స్ట్రాటజీ ఫాలో అయ్యాను తప్పితే రోజంతా కష్టపడి పద్నాలుగు గంటలు పదిహేను గంటలు ఏం చదవలేదు. రోజు మొత్తం ఒక ఆరు గంటలు మాత్రమే చదివాను. ఆ ఆరు గంటల్లో కూడా నేను పర్ఫెక్ట్గా మొబైల్ ఫోన్ పక్కన పెట్టి ఏ టాపిక్స్ అయితే ఎక్కువ మార్క్స్ వస్తాయో, దేని నుంచి ఎక్కువ ప్రశ్నలు అడుగుతారో అవి అవి ఎంచుకున్నాను. కష్టమైన టాపిక్లన్నింటినీ ముందే చదివేశాను. ఈజీ టాపిక్స్ని ఎగ్జామ్ ముందు చదవడానికి ఉంచుకున్నాను. ఆ విధంగా కొంచెం నాకు నేను ఒక స్ట్రాటజీ ఫాలో అయ్యాను. ఆ స్ట్రాటజీ అన్నీ నేను తర్వాత వీడియోలో మీకు చెప్తాను, ఎలాగా ఏ సబ్జెక్ట్ని ఎలాగా నేను ముందుకు వెళ్ళానని. నా ప్రిపరేషన్ ఇలా జరిగింది.
El ritmo suena, can you feel?
నా ప్రిపరేషను ఈ విధంగా జరిగింది. ఇంకా మీకు చక్కని టిప్స్ ఇవన్నీ అందించగలను, ఎందుకంటే నేను సొంతంగా చదువుకున్నాను. ప్రతిదీ ప్రతి టాపిక్ మీద పూర్తి స్థాయి అవగాహన ఉంది. యూనివర్సిటీలో పిహెచ్డి చేస్తుండడం వలన నా సబ్జెక్ట్ మీద నాకు పూర్తిగా పట్టు ఉంది. ఆ తర్వాత సైకాలజీ, మెథడాలజీ, పర్స్పెక్టివ్ వీటిలో నేను హండ్రెడ్కి నైంటీ నైన్ పర్సెంట్ స్కోర్ చేశాను. ఎక్కడో ఒకటి రెండు మిస్ అయ్యే తప్పితే మ్యాక్సిమం అన్ని మార్క్స్ సాధించాను. తర్వాత జనరల్ స్టడీస్ని చక్కగా అప్పుడప్పుడు చదివినా మంచి మార్క్స్ సాధించాను జనరల్ స్టడీస్లో కూడా. కరెంట్ అఫైర్స్ని నేను ఒక మ్యాగజైన్ ఫాలో అయ్యాను. ఆ మ్యాగజైన్లో అక్కడక్కడ ఉన్న మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ని నోట్స్గా తయారు చేసుకున్నాను. చూస్తున్నారుగా నా రూమ్ ఎటు చూసినా బుక్స్ ఇవన్నీ నిండిపోయాయి. కానీ నేను అన్ని బుక్స్ ఫాలో అవ్వలేదు. అన్ని మెటీరియల్స్ అయితే నా దగ్గర పెట్టుకున్నాను, కానీ ఏది అవసరమో అది మాత్రమే చదువుకున్నాను. చాలా స్మార్ట్గా ప్రిపేర్ అయ్యాను. ఎందుకంటే అస్సలు బర్డెన్ తీసుకోలేదు, ఓవర్గా హెవీ లోడ్ ఎత్తుకోలేదు. ఎంత అవసరమో అంతే చదివాను. ఎంత ఎగ్జామ్ ఎలా ప్రిపేర్ అయ్యానంటే ఎంత కఠినంగా ఇచ్చినా సరే నేను రాయగలను అన్న స్థాయిలో ప్రిపేర్ అయ్యాను. నా ప్రిపరేషన్ వివరాలన్నీ ముందు ముందు మీకు అన్నీ చక్కగా తెలియజేస్తాను. ఇప్పుడు ఈ వీడియో ఎందుకు పెడుతున్నానంటే రేపు రాబోయే మెరిట్ లిస్ట్లో నా పేరు, నా వివరాలన్నీ మీకు చక్కగా తెలియజేస్తాను. భవిష్యత్తులో మీకు ఎటువంటి సలహాలు సూచనలు కావాలంటే నా నుండి ఖచ్చితంగా మీకు అందించాలని నేను.